అందరికీ నమస్తే అండి. జనరల్గా ఎవరైనా ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు ఏం చెప్పాలనుకుంటారో క్లియర్గా చెప్పి, ప్రభుత్వాన్ని ఏదైనా విమర్శించాలనుకుంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తారు కదా. కానీ విచిత్రం ఏంటంటే మా రోజా ప్రెస్ మీట్ పెట్టింది అనుకోండి, లాజిక్ లేవుండవు. ఒక 4 పంచి డైలాగులు రాసుకుని వచ్చేద్దండి. సిబిఎన్ అంటే సి అంటే అది, బి అంటే ఇది, ఎన్ అంటే అది అని చెప్పేసి ఒక 4 పంచి డైలాగులు. నారా లోకేష్ గారిని ఉద్దేశించి జోకేష్ అంటది, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ప్యాకేజీ అంటది. తిరిగి ఎవరైనా రోజాని ఏదైనా ఒక్క మాట అంటే గొక్కెట్టి ఏడ్చేస్తుందండి. అందరినీ విమర్శించేస్తుంది, అందరికీ పేర్లు పెట్టేస్తుంది, అందరినీ ఏకవచనంతో సంబోధించేస్తుంది. తిరిగి ఎవరైనా ఒక్క పదం అంటే నన్ను అలాగన్నారు, నన్ను ఎలాగన్నారు అని చెప్పేసి నెడుతుంది. ఒకసారి రోజా ఏమని మాట్లాడుతుందో వినిపిస్తుంది చూడండి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం అవుతుంది. ఈ ఏడాది కాలంలో మీరు ఏం చేశారయ్యా అని ఎవరైనా అడిగితే మాది సుపరిపాలన, సుపరిపాలన, సుపరిపాలన. ఈ మాట మనం వింటూ వస్తున్నాం. ఇది సుపరిపాలన కాదు, శుద్ధ దండగ పాలన. ఇది సుపరిపాలన కాదు, సూపర్ 6 కి ఎగనామం పెట్టిన పాలన. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరికీ కులం, మతం, పార్టీ చూడకుండా అన్ని సంక్షేమ పథకాలు తాను ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచే 5 సంవత్సరాలు ఏ విధంగా ప్రతి ఇంటికి కూడా అందజేశారో మనం కళ్ళారా చూసాం.
అందుకనే 11 వచ్చినాయి మనకి, 11 వచ్చినాయి ఎందుకు అని అడుగుతున్నా.
అంతకు
మాట్లాడితే సుపరి పరిపాలన ఏంటి? సుపరి పరిపాలన అంటే నీ దృష్టిలో అర్థం ఏంటి? అప్పులు చేసి పంచాడువా, అంతేనా? ఓహో, ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసేసుకోవడం సూపర్ పరిపాలన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పని చేయట్లేదనా? వీళ్ళు ఏమనుకుంటారంటే సూపర్ పరిపాలన అంటే ఇప్పుడు సింపుల్గా తల్లికి వందనం ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి అయితే కనుక ఒక పెద్ద సభ పెట్టేసుకొని అక్కడికి స్కూల్ పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని స్కూల్కి అవసరమైతే ఒక రోజు 2 రోజులు సెలవులు ప్రకటించేసి, నేను ఒక పలానా సభ పెట్టుకుంటున్నాను అమ్మ ఒడి అని చెప్పేసి అని ఒక పెద్ద సభ పెట్టేస్తాను. ఆ సభలో పిల్లల చేత మామ మామ జగన్ మామ అని డ్యాన్సులు వేపిస్తారు చక్కగా. చిన్న చిన్న పిల్లల చేత, పాపం వాళ్ళకి ఏమీ తెలీదు. వాళ్ళని చక్కగా రెడీ చేసి జగన్మోహన్ రెడ్డి పైన ఒక నీట్గా ఒక పాట రాయించి దాన్ని పాడించి రికార్డింగ్ చేయించి అది ఆ సభలో వేయించేసి పిల్లల చేత డ్యాన్స్ చేయించేస్తారు. భజన, పిల్లల చేత భజన, పిల్లలకి మైకులు ఇచ్చేస్తారు. జగన్ మామయ్య అనుకుంటూ ఇంక భజన భజన, ఇంకా అసలు మనం ఆ భజన మనం భరించలేము. మామూలు భజన కాదు అది, మనం వినలేము అది. ఆ తర్వాత అదే చిన్నపిల్లల చేత చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేస్తారు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టింటారు, నారా లోకేష్ గారిని కూడా తిట్టింటారు కదా. సింపుల్గా ఒక్క ప్రెస్ మీట్తో తెలియజేశారు. తల్లికి వందనం పథకాన్ని ఒకే ఒక్క ప్రెస్ మీట్తో ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా, ప్రజల సొమ్ముని వృధాగా ఖర్చు పెట్టకుండా, సభల పేరుతో టైం వృధా చేయకుండా సింపుల్గా ఒక్క ప్రెస్ మీట్తో తెలియజేశారు. అందరికీ డబ్బులు పడ్డాయి కదా, అందరికీ డబ్బులు పడ్డాయి కదా.
తల్లికి వందనం గురించి కూడా మాట్లాడేసింది. గతంలో జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు తీసుకుంటే సైకో అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇద్దరికి ఇస్తాను ఒకరికే ఇచ్చారు, ఇద్దరికి ఇవ్వలా. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆయన సతీమణి భారతీ రెడ్డి గారు కూడా చెప్పారు. ఇచ్చారా? ఇవ్వలేదు కదా. ఇవ్వకపోగా ఇక్కడికి వచ్చి మళ్ళీ అప్పాబాయ కవర్లా ఈ పనికి మాలిన డైలాగులా మాట్లాడితే నాలుగు పంచి డైలాగులు ఎందుకు వేస్తున్నావు రోజా? ఏం చెప్పాలనుకుంటున్నావు? మాట్లాడాలంటే ఒక ప్రెస్ మీట్ పెడుతుంది, మాట్లాడతారు గంటలు గంటలు, అరగంట, 40 నిమిషాలు, గంట. అని ఏం మాట్లాడతారు? కనీసం ఒక లాజిక్ ఉండదు, చెప్పే మాటలో వాస్తవం ఉండదు, అన్నీ అబద్ధాలే. సుపరిపాలన, 4 పంచి డైలాగులు. మనం గంగిరెద్దులాగా ఎందుకు మాట్లాడుతున్నామో, ఏ పని మీద మాట్లాడుతున్నామో కనీసం వయసుకైనా మర్యాద ఇవ్వాలని తెలియని నీకు ఎవడన్నా మర్యాద ఇస్తాడా తిరిగి? ఇంకా మాట్లాడు.
మించి ఇస్తానన్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ ఏడాది పాలనలో ఒక్కటంటే ఒక్కటైనా ఇవ్వటానికి ముందుకొచ్చారా నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు సుపరిపాలన అంటే ఏంటి? 1,60,000 కోట్ల అప్పు చేయడం సుపరిపాలన.
నువ్వు చెప్పొచ్చు కదా సుపరిపాలన అంటే ఏంటో నువ్వు చెప్పొచ్చు కదా.
ఫస్ట్ ఏడాది 81
ప్రతి దాని మీద జగన్మోహన్ బొమ్మ వేసేసుకోవడమా? మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడుతుండగా బర్త్ సర్టిఫికెట్ల మీద, డెత్ సర్టిఫికెట్ల మీద, పాస్బుక్ల పైన అన్నిటి మీద బొమ్మలు వేసుకున్నారు. అదొక పెద్ద రచ్చ జరిగింది, పెద్ద చర్చ కూడా జరిగింది. చివరి ఆఖరికి నువ్వే మా నమ్మకమో నువ్వే మా దరిద్రమో ఒక స్టిక్కర్ లాంటిది ముద్రించేసి డైరెక్ట్గా రోజా వెళ్ళి తన నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, పేదలు ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా వాళ్ళ దేవుడి మూలన అంటించేసిందండి. దేవుడి ఫోటోలు పక్కన అంటించేసింది. వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు గారు సొమ్మెత్తున్నారని మాట్లాడే మీరు జగన్మోహన్ రెడ్డి ఆస్తులను అమ్మేసి ఇచ్చాడు ఆ రోజున మాకు. జగన్మోహన్ రెడ్డి ఫోటో మా దేవుడి మూలన ఎందుకు అంటించావని అడుగుతున్నా, ప్రజల దేవుడి మూలన ఎందుకు అంటించావని అడుగుతున్నా. పిచ్చి కదా. ఇవాళ ఇన్ని సొల్లు కబుర్లు చెప్పి నువ్వు ఎన్నికల్లో నువ్వేం చెప్పావు అప్పుడు? 2019 ఎన్నికల్లో ఏం చెప్పాం మనం? మద్యపాన నిషేధం, అధికారంలోకి వచ్చామంటే మద్యం రాష్ట్రంలో ఎక్కడా దొరకదు, మా జగన్మోహన్ రెడ్డి అమ్మితే ఊరుకోడు, సమస్య లేదు అసలు, ఖచ్చితంగా 100కి 100% కూడా మద్యపాన నిషేధం చేసి తీరుతాం అన్నాం. అన్నామా లేదా? చేశారా? అయిందా రోజా? అవలా. ఏమన్నా అంటే మళ్ళీ ఏడుస్తారు, కొంచెం నెలలకు ఏడుస్తారు మళ్ళీ. ఇక్కడికి వచ్చి పనికి మళ్ళీ డైలాగులు చేయలే. ఊరు పేరు లేని మద్యాన్ని తీసుకొచ్చి ప్రభుత్వమే మద్యం దుకాణాల పేరుతో ప్రభుత్వమే అనుమతులు లేని మద్యాన్ని అమ్మేసింది. అనుమతులు లేని మద్యం అని చెప్పేసి నేను చెప్పేది కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. నేను ఏ ఒక్క డిస్టిలరీకి పర్మిషన్ ఇవ్వలేదు, గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇచ్చిన పర్మిషన్లే, నేను కొత్తగా ఏ ఒక్క డిస్టిలరీకి పర్మిషన్ ఇవ్వలేదు అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులతో పాటు రోజా కూడా అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చింది. మరి అలాంటప్పుడు 14 నుంచి 19 వరకు రాష్ట్రంలో ఏదైతే మద్యం విక్రయించారో, మన రాష్ట్రంలో ఏదైతే మద్యం దొరికిందో అదే మద్యం దొరకాలి. కానీ కొత్త మద్యం ఎందుకు వచ్చిందండి? ఊరు పేరు లేని బ్రాండ్లు ఎందుకు వచ్చినాయి అంటే ఏ డిస్టిలరీలకి వీళ్ళ పర్మిషన్ ఇవ్వకుండా వితౌట్ పర్మిషన్ కల్తీ మద్యాన్ని ప్రభుత్వమే డైరెక్ట్గా ప్రజలకు అమ్మేశారండి. వీళ్ళ నాయకులు ఆ బ్రాండ్లన్నీ కూడా ఎవరియో కాదు. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పడం ఏ రోజా? పైగా అబద్ధాల గురించి నిజాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి. ఎన్నికల ముందు కోడికత్తి సంఘటన గురించి నువ్వేం మాట్లాడావు? కళ్ళ నీళ్ళు పెట్టేసుకొని, అయ్య బాబు జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతే ఇంకా నేను ఏమైపోతున్నాను, జగన్మోహన్ రెడ్డితో పాటు నేను కూడా ఏ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను, ఇలాగే మాట్లాడావు కదా. ఏమైంది? 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం తేల్చారు మీరు కోడికత్తి కేసులో? ఎవరు పాత్ర ఉందని చెప్పేసి మీరు తేల్చగలిగారు? బాబాయ్ గొడ్లపోటు ఏమైంది? అది గైబే. గులకరాయి ఏమైంది? అది గైబే. చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడని చెప్పేసి నువ్వు జగన్మోహన్ రెడ్డి పుస్తకాలు వేశారు, ఏమైంది? ఏమి నిరూపించారు 5 ఏళ్లలో అని అడుగుతున్నా. అమరావతి అన్నారు, భ్రమరావతి అన్నారు, మీరు పెట్టని పేరు లేదు, చెయ్యని ఆరోపణ లేదు. అధికారంలోని తేల్చింది ఏంట్రా అంటే అర్ధ రూపాయి 5 పైసలు అవినీతి నిరూపించలేకపోయారు మీరు 5 ఏళ్ళు అధికారంలో ఉండి కూడా. ఇవాళ నువ్వు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు చూడు, ఓ ఏమో చూసాం మేము అవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి ఎంత నీతివంతుడు, అయ్య బాబు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మేము చూడండి కాదు, చెందంది కాదు. ఇవాళ నువ్వు కొత్తగా వచ్చి ఇక్కడ సొల్లుగా వెళ్ళని చెప్పవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంత పనోడో మాకు తెలుసు. మనకు 11 వచ్చినాయి, వచ్చిన తర్వాత కూడా సిగ్గు లేకుండా పేర్లు పెట్టేసి ఇక్కడ మాట్లాడుతుంటే మేము ఏమని విమర్శించాలి నిన్ను? పైగా నేను అడుగుతున్నా, నేను ప్రశ్నిస్తున్నా, నువ్వు అడగడం ఏంటి? మన ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? మనకు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డితో కలిపి మనకు 11 మంది ఉన్నారు కదా. ప్రజలు వాళ్ళ ఓట్లు ఎందుకు వేసారు? మన నియోజకవర్గం తరపున మన సమస్యలు ఏమన్నా ఉంటే అసెంబ్లీలో పోరాడతారు, అసెంబ్లీలో అడుగుతారు, మన సమస్యల్ని పరిష్కరిస్తారని చెప్పేసి అనే కదా నీకు ఓట్లు వేసింది కదా. పని లేకేం ఓట్లు వేయలేదుగా. అసెంబ్లీకి వెళ్ళరంట, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అడుగుతున్నావా? నీకు సమాధానం చెప్తారా? అసెంబ్లీకి వెళ్ళి అడిగితే కదా. పోనీ లేదురా వీళ్ళ నాయకులు అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని అక్కడ ప్రశ్నిస్తున్నారు, అలాగే వాళ్ళ మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తులు అంటే రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారులే. పేర్ని నాని అంటే పోటీ చేసి పక్కన పెట్టండి. సరే, వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఒక అర్థం ఉంటుంది. మీ నాయకుడు అసెంబ్లీకి వెళ్ళడా? మిగిలిన 10 మంది అసెంబ్లీకి వెళ్ళరా? ప్రెస్ మీట్లు పెట్టి సొల్లుకబుర్లు చెప్తారా? ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించేస్తే ప్రభుత్వం మీకు సమాధానం చెప్పుద్ది? అసెంబ్లీలో కాదు మీరు అడగాల్సింది వెళ్ళి. అసెంబ్లీలో కూర్చొని మళ్ళీ అసెంబ్లీలో అడిగితే ప్రభుత్వం తరపు నుంచి సమాధానం చెప్తారు. ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు మీకు లిఖితపూర్వకంగా కానీ లేదంటే మంత్రులు లేచి అయినా సరే మీకు సమాధానం చెప్తారు. మీరు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేస్తే వాళ్ళు సమాధానం చెప్తారా? పైగా మీరు ఇక్కడికి వచ్చి ప్రజాస్వామ్యం అని చెప్పేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలా? మనం చేసిన అరాచకాలన్నీ మర్చిపోయామా? ఇవాళ ప్రతి దానిపైన కూడా మనం విషం చిమ్మేయడమా? ఒక పరిశ్రమ వస్తే ఒప్పుకోము మనం. నిజంగా రాష్ట్రంలో ఒక పరిశ్రమ వస్తే ఒప్పుకోము మనం. నిన్న ఇప్పుడు చూసాను, కారుమూరి వెంకటరెడ్డి ఎవడో లూలు మాల్కి సంబంధించి మలేషియాలో ఒక ఆరు షాపులు, అంటే 6 షాపింగ్ మాల్ అనుకుంటా, క్లోజ్ చేశారంట. దానిపైన విషయం కక్కేస్తున్నారు. మలేషియాలో మూసిందా వాటిని తీసుకొచ్చి ఇక్కడ స్థలాలు కేటాయించేశారని చెప్పేసి అని. చూడండి అమ్మ, మిమ్మల్ని వేసి పిచ్చుకోవటం మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. అన్ని విష ప్రచారాలే, ఒకటి వాస్తవం ఉండదు. దయచేసి ఏంటంటే రోజా గారు ఇంకెప్పుడైనా ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు కాస్త ముందు వెనక ఆలోచించి మనం ఏం చేసాం, మనకి ఎన్ని వచ్చినాయి, మనం మాట్లాడితే వాస్తవమా కాదా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.